వచ్చావా బావా? పాడు.
ఒరే బావా, మనకి విప్లవ రచయితల సంఘం వచ్చింది రో నాయన.
ఆహా,
ఆ విప్లవ రచయితల సంఘానికి ఒక చరిత్ర ఉందిరా నాయన.
ఓహో, దీనికో చరిత్ర ఉందంటావా బావా?
ఆ రచయితల సంఘానికి చరిత్ర ఉన్నట్టే ఆ సంఘం పుట్టడానికి దానికి ఒక చరిత్ర ఉందిరా నాయన.
అమ్మ నాయను,
దానికి చరిత్ర ఉన్నట్టే దాని మీద ఇంకొక దానికి చరిత్ర ఉందిరా నాయన.
ఆహా, అయితే అన్ని చరిత్రలు ఉన్నాయన్నమాట.
ఈ చరిత్రలంతా భూమి గురించి జరుగుతుందిరా నాయన.
ఓహో,
ఈ పోరాటాలన్నీ భూమి గురించి జరుగుతున్నాయిరా నాయన.
ఏ భూమి గురించి అన్నా?
ఈ నేల గురించి రా నాయన.
ఆహా,
ఆ పోరాటాన్ని భుజమేసుకుందరా మన విరసంరా నాయన. అది శ్రీకాకుళంలో జరిగిందిరా నాయన.
అవునురా నాయన. ఆహా, అదా. అంటే నేను అనుకున్న మామూలు వీలు పుట్టి అది పుట్టింది అనుకున్నా, కానీ అది పుట్టి ఇది పుట్టిందా?
ఓరే లేదురో, అది పుట్టి అది పుట్టి ఇది పుట్టింది.
ఏది చరిత్ర ఎట్లుందో చెప్పు. ఎట్లా చెప్పు.
ఆ భూమి ఎలాగుందంటే నాయన, అరే అరే తూర్పు దిక్కున జారు భూములు, పడమట దిక్కున పంట భూములు, ఉత్తర దిక్కున బూట భూములు, దక్షిణ దిక్కున తాడవ భూములు, ఉత్తర దిక్కున తాడవ భూములు, దక్షిణ దిక్కున తాడవ భూములు. ఒరే జాతాపులు ఆ భూముల మీద చెమట జల్లుతారు నాయన. భూముల మీద సవరన్నలు ఆ భూముల మీద, ఒరే సవరన్నలు ఆ భూముల మీద పాడు దున్నుతారు నాయన.
ఆహా,
కొండన్నలు ఆ భూముల మీద కొండలు తీస్తారు నాయన. ఆకు సిక్కితే వాళ్ళ రక్తము అక్కడ కారుద్దో నాయన, అక్కడ కారుద్దో నాయన. మొక్క పీకితే సిక్కని చెమట సుక్కల పడతైరో నాయన, సుక్కలు పడతైరో నాయన, సుక్కల పడతైరో నాయన.
మీరు డైరెక్ట్ గా అప్రోచ్ కావాలి.
నాయన అలా చెమట సుక్కలు రాలని నేల మీద, ఆ గిరిజనుల భూమి మీద మొక్కలు ఎలా మొలుస్తున్నాయిరా?
ఆహా, అదా. అయితే అక్కడ భూమి ఉంది, భూమి మీద సుక్కలు వాడిర్రు, ఆ సుక్కలలో మొక్కలు మొలిసినాయా?
మొక్కలు మొలిసినాయి.
ఆ మొక్కల దగ్గర ఈ కవితలు మొలిసినాయా? ఆ మొక్కలు ఎట్లా మొలిసినాయి బిడ్డ?
ఒరే సుక్కాల రూపు చూడు, అమ్మ మొక్కల తీరు చూడు, ఒరే బీడు భూములు చూడు, బీరా పంటాలు చూడు, ఒరే బీరా పంటాలు చూడు, ఒరే పోడు భూములు చూడు, ఒరే పోడు భూములు చూడు, ఒరే పొడిసి నాయన్న చూడు, అమ్మ పొడిసి నాయన్న చూడు, ఒరే శ్రీకాకుళం తెలుపు చూడు, ఓలమ్మలో చింత చెట్టు చిల్ల చూడు.
చింత చెట్టు ఎలుగు చూడు.
ఏ నాయనా భూమి మీద మొక్కలు మొలుస్తున్నాయి, ఆ పోడు మీద దుక్కులు సాగుతున్నాయి.
ఆహా, ఓహో,
ఆ మొక్కలు చూశాడు రా నాయన.
ఎవర్రా నాయన?
పట్నం నుంచి వచ్చాడు రా ఒక సాహుకారి తొత్తు కొడుకు.
అట్లనా? అంటే అక్కడ భూమి ఉంది, శ్రీకాకుళం ఉంది, శ్రీకాకుళంలో భూమి ఉంది, భూమి మీద గిరిజనులు ఉన్నారు, గిరిజనులు మొక్కలు మొదలు ఇచ్చారు.
అవును అవును, బాగానే ఉంది.
ఆ మొక్కల కాడికి సావుకారు వచ్చాడా?
వచ్చాడు రా.
ఎట్లా వచ్చాడురా
వచ్చి ఏం చేశాడు? ఆ గిరిజనులు ఎలా మాయ చేస్తున్నాడు రా.
చెప్పు.
ఒరే కిరసనూని బుడ్డిలేసి అమ్మలు, అరే కిరసనూని బుడ్డిలేసి అమ్మల్లారో, ఒరే అగ్గి పెట్టి ఇరుగదీసి, ఒరే చూడండి చిత్రమని, ఒరే చూడండి చిత్రమని, ఇది ఎలుగుతున్న దీపమని, అరే గంపలతో ఎప్ప పువ్వు గంబల్లారో ఆడు గంపకోడి చెప్పారు అమ్మల్లారా, సువ్వి సువర్ణలారా, ఓయమ్మలారా, చూడండి తమ్ములారా, మాయమ్మలారా.
అమ్మల్లారు చూడండి తల్లులారా మాయమ్మలారా.
ఒరే నాయనా, ఆ విధంగా సేటలో వేసుకొని ఆ సామానులన్నీ అగ్గిపెట్టి ఇచ్చి బెల్లకుండ ఇచ్చి ఆ యొక్క షావుకారి కాజేశాడురా.
ఆహా ఆహా ఓహో, బావా నాకు ఇప్పుడు ఎట్లా అనిపిస్తుంది అంటే అప్పుడు ఆ షావుకారు ఏం కాజేసిండో కానీ ఇప్పుడు మా అమెరికోడు వరల్డ్ బ్యాంక్ తోటి అట్లనే వచ్చిండు అడవిలోకి. మరి వాడు ఎట్లొచ్చిండు షావుకారు చెప్పు.
ఓరే ఆ షావుకారికి భూమి అవసరమే, ఈ షావుకారికి భూమి అవసరమే.
అట్లనే ఎట్లా? ఒరే ఇప్పుడున్న షావుకారికి మా వైఎస్ రాజశేఖర రెడ్డికి రిలయన్స్ కి 25,000 ఎకరాలు, మన ఏఓబి ఆంధ్ర ఒరిస్సా బార్డర్ అడవిలోనేమో జిండాలోనికి వేల వేల ఎకరాలు, ఇక్కడనేమో మన సాల్వాజుడుంగ్ వచ్చేసింది శాంతి అని ఆ అడవి లోపల వానికి మొత్తం అడవి మాత్రం ఇప్పుడు అమెరికోడు జపానుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అడ్డేసిండు.
ఆహా
మరి వాడెట్లేశాడు రా?
ఆడు ఈడేశాడు. ఈ సావుకుడు ఎలా చేశాడంటే ఆ పంటలన్నీ తీసుకున్నాడు, ఇక భూమి మాత్రం ఉన్నది.
ఆహా, భూమి ఉంటుంది ఆడిపోతుంది బిడ్డ.
అప్పుడు ఏం చేశాడు? ఈ సామాన్లకు అలవాటు పడిపోయిన గిరిజనులు అప్పులు పాలైపోయారా.
ఓహో అన్నా
ఆ అప్పులిచ్చి ఎలా వడ్డీలేస్తున్నాడు రా బావా. ఒరే అప్పు ఇచ్చిన రూపాయికి, అప్పు ఇచ్చిన రూపాయికి, అప్పు ఇచ్చిన రూపాయికి, ఒరే సోలైతే ముత్తుమన్నాడా, నా అప్పు ఇచ్చిన రూపాయికి, నా నూలైతే పొందుమన్నాడా, నా అప్పు ఇచ్చిన రూపాయికి, నా అప్పు ఇచ్చిన రూపాయికి, ఒరే ధాన్యమైతే ఏదుమన్నాడా, ఆయన అప్పు ఇచ్చిన రూపాయికి, ఆయన పావలాలు వడ్డీ అన్నాడా, ఆయన అప్పు ఇచ్చిన రూపాయికి, ఆయన వడ్డీకి వడ్డీ అన్నాడా, నాయన వడ్డీకి వడ్డీ అన్నాడా.
వడ్డీలా?
బావా
బావా ఎవడన్నా అప్పించుడు వడ్డీ తీసుకుంటాడు.
అవును
కాపం సావుకారు 1 రూపాయి ఇచ్చి వడ్డీ తీసుకుంటాం.
అవును.
కానీ వైఎస్ రాజశేఖర రెడ్డి 45,000 కోట్ల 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 రూపాయలు తీసుకొచ్చి వడ్డీ మీద వడ్డీ తెచ్చి నీ నడ్డిరగొట్టి తుపాకులు తీసుకొని శాంతి చర్చలు ఏట్ల కలిపి ఆ మా రచయితలు గిచ్చలంతా జైలు పడేసి అందరినీ చంపేసి అప్పులేదు గిప్పులేదు బిడ్డ మీరు కట్టురు అంటున్నాడు.
ఆహా కలిపి ఆహా ఓరే కరెక్ట్గా అలాంటి సావుకారు ఇలాంటి సావుకారు.
మరి ఆ సావుకారి గారు ఎట్లా చేశాడు రా? ఆహా ఎట్లా?
వీడు ఎలాంటి వాడంటే ఒరే అప్పు కింద అన్నీ పోయాయి. ఈ సావుకారు ఏం చేశాడంటే ఇక భూమిని దొబ్బడానికి ఏం చేశాడు?
ఆహా ఏం చేశాడు రా? ఆహా
ఒరే తాతల నాటి ఉన్న భూములని తారీఖులు పెట్టు నాయన. అరే తాతల నాటి ఉన్న భూములు, అరే తాతల నాటి ఉన్న భూములని తారీఖులు పెట్టు నాయన, తారీఖులు పెట్టు నాయన, తారీఖులు పెట్టు. సింహం ముద్రను గుర్తించాడు సిత్తుకైత మందో నాయన, సిత్తుకైత మందో నాయన. సింహం ముద్రను గుర్తించాడు సిత్తుకైత మందో నాయన, సిత్తుకైత మందో నాయన. సింహము లాంటి ఎస్ఐ బాబుని అడవిలో దించాడో నాయన, అడవిలో దించాడో నాయన. సింహము లాంటి ఎస్ఐ బాబుని అడవిలో దించాడో నాయన, అడవిలో దించాడో నాయన. బావా అడవిలో దిగిన ఎస్ఐ బాబు అధికారం ఎలా చలాయిస్తున్నాడు?
బావా అప్పుడు మామూలు ఎస్ఐని దించిండేమో, ఇప్పుడు grey hands, YS hands, Aravindarao hands, Salwa Judum వాడు, దానితో గ్రీన్ టైగర్స్, రెడ్ టైగర్స్, కోబ్రాలు మన ప్రజాకళామండలిలోని ఇల్లు వేల్చిన చూడు కోటి గాంధీ మన కోటిది,
అవును. ఓ నాయనో, ఓ నాయనో, అమ్మో, ఆహా ఆహా, అవును. మన కోటి. ఓ ఇది ఎప్పుడు ఈ సంగతి?
మన కనకాచార్యని వేసేసారు, మన ఆన్ సింగ్ వేసేసారు.
ఆహా
ఇప్పుడున్న విప్లవ రచయితలకు కవుల గిలకలకు వాళ్ళకు వాళ్ళకు పోలీసుల భయం లేదు, మా కవులకు ప్రాణం ఇస్తాను భయం లేదు.
ఆహా,
ఎందుకంటే మా చర్మన్ రాజు చూసిన జైలు పోవడానికి భయం లేదు.
ఊరి నాయన, అవును.
కానీ గ్రీన్ టైగర్స్, రెడ్ టైగర్స్, ఆ టైగర్స్, కోబ్రాలు టెలిఫోన్ల మీద టెలిఫోన్లు కొడితే మాకు వణుకుతుంది బిడ్డ. మరి ఎస్ఐ గారు ఎట్లా చేసాడో చెప్పు.
ఈ ఎస్ఐ చిన్నాడు కాదురా నాయన, ఈడు పెద్ద పెద్ద చేపలు మింగుతుంటే ఈ ఎస్ఐ ఇక్కడ చిన్న చిన్న చేపలు మింగేస్తున్నాడు.
ఆహా ఎట్లెట్లారా?
ఏ విధంగా? అరే అడవిలో ఎస్ఐ బాబు అధికారం ఎలా చలాయిస్తున్నాడు?
మైక్
అరే కోదోడు ఎవడురా, కొండోడు ఎవడురా, ఎవడైనా కానిరా, ఎవడైనా కానిరా, ఎంత వాడు కానిరా, ఎంత వాడు కానిరా, సాంబన్న బొగతకి స్థలము కొట్టి బతకరా, సాంబన్న బొగతకి స్థలం కొట్టి బతకరా. ఇక్కడ ఈ భూమిలో, ఇక్కడ ఈ భూమిలో, ఇక్కడ ఈ భూమిలో, భూమి మీద చెట్టులో, భూమి మీద చెట్టు, అరే చెట్టు మీద పిట్టలు, చెట్టు మీద పిట్టలు, సెలయేటి నీళ్ళులో, అరే ముళ్ళు తోడి ముట్టిన, ఆకుతోడి గంటిన, ఆకుతోడి గంటిన, సాంబన్న బొగతకి స్థలము కొట్టి బతకరా.
సాంబన్న బుగతకి సలాము కొట్టి బతకరా, సాంబన్న బుగతకి సలాం కొట్టి బతకరా. ఆ విధంగా ఆయన ఎస్ఐ అధికారం చలాయించాడు. భూములన్నీ రాయించుకొని కోర్టులో చక్కగా తీసుకున్నారు.
ఆహా.
అక్కడ గిరిజనులు పస్తులు పడుతుంటే అక్కడికి వెంపటాపు సత్యం ఆదెట్టు పాయపట్ల కైలాసం వచ్చాడు రా తమ్ముడు.
ఓహోహో, ఓ వెంపటాపు సత్యం బావా, ఇప్పుడు అర్థమైంది.
ఏంద్రా?
కలకత్తాలో జరిగిన పోరాటంకు,
అవును,
శ్రీకాకుళంలో జరిగిన పోరాటంకు,
లింక్ ఉందిరా.
అక్కడ కలకత్తాలో ఎప్పుడైతే గిరిజనులు నక్సల్ బరి అనే ఊరు లోపల భూమి కావాలన్న పోరాటానికి, ఆ పోరాటం అలా జరుగుతుంటే ఇక్కడ శ్రీకాకుళం అడవుల్లో గిరిజనులు సవరలు చేస్తున్న ఆ బతుకులకు ఇప్పుడు మన మాస్టర్ చెప్పినప్పుడు వెంపటాపు సత్యం అనేటటువంటి గురువుగారు పంతులు వచ్చిండా?
అవును, ఆహా, పంతులు గారు వచ్చారు.
అయ్యా,
ఆ పంతులకి పిల్లలకు పాఠాలు చెప్పలేదు, తల్లిదండ్రులకు చెప్పడం ప్రారంభించారు పంతులు.
ఆహా, అయ్యయ్యో, చాలా పక్కన.
ఏ విధంగా? అరే తెలుగు సీమ నేలలో అన్నా కూలన్న, శ్రీకాకుళం శివరలో అన్నా రైతన్నా. తెలుగు సీమ నేలలో అన్నా కూలన్న, నేలలో అన్నా రైతన్న.
పనికిరాదు.
తెలుగు సీమ నేలలో అన్నా కూలన్న, శ్రీకాకుళం శివరలో అన్నా రైతన్నా. తెలుగు సీమ నేలలో అన్నా కూలన్న, శ్రీకాకుళం శివరలో అన్నా రైతన్న. అరే ఆయి రాని వాళ్ళు ఆయుధాలు పట్టెరా, రాని వాళ్ళు ఆయుధాలు పట్టెరా. కోచి గుడ్డ తెలియనోడు కొట్టన
ఎదురులేమాకండి. నడకేయండి, నడకే.
తెలియనోడు గొడ్డలు తిప్పెత్తెరా. కలకత్తా దేశంలో కత్తులు పట్టించరా, కలకత్తా సీమలో కత్తులు పట్టించురా. ఢిల్లీ కోట గుండెలోడు ముళ్ళు గుచ్చి దించరు. అలాగ దించారా బావా.
ఏం చేశారా బావా?
వెంపటాపు సత్యం నాయకత్వంలో ఢిల్లీ కోటకి ఎసరు పెట్టారు మనోడు.
అవును బావా, నాకు అర్థం కాదు. మా సత్యం కూడా మంచి కవిత రాసేవాడట, పాటలు గీటలు.
పాడేవాడురా.
అన్నా అన్నా విన్నావా, ఎన్నడైనా కన్నావా, మానవ జాతికి విముక్తి చూపే మావో సూక్తులు విన్నావా అంటే ఆ పంతులు పాటలు రాసిండు, కవితలు రాసిండు, రచనలు రాసిండు, ప్రజలు కూడా చైతన్యవంతం చేశాడు.
ఆహా, ఏందిరా అవి? అవును అవును, ఆహా ఆహా.
మరి చైతన్యవంతమైన గిరిజనులు ఈ యుద్ధంలోకి ఎట్లా దిగిరో చెప్పేసే మా వాళ్ళు బువ్వ తినాలి.
మరి యుద్ధాలుగా ఒరే చైతన్యం అయ్యారు. ఒరే అప్పుడు ఏమన్నారు? ఆహా, ఇదంతా సావుకారు సాంబన్న చేస్తున్నాడా, అయితే పంతులు గారు చూడండి మా గిరిజనుల సత్తు అన్నారు.
ఎట్లా?
ఒరే భూస్వామి, నీ 6 నాళ్ళ కూలికి 6 రూపాయలు చేస్తావో నాయనోరే నాయనా. ఒరే నీ 3 నాళ్ళ కూలికి 6 రూపాయలు చేస్తావో నాయనోరే నాయనా. మాకు ఆకలేస్తే నీ ఇంటిలో ఆకులేసి తింటావో నాయనోరే నాయనా. నాకు జబ్బు చేస్తే వచ్చి నిన్ను డబ్బులు అడుగుతుంటావో నాయనోరే నాయనా.
మాకు డబ్బు చేస్తే వచ్చి నిన్ను డబ్బులు అడుగుతుంటావు. అన్నిటికీ ఇష్టముంటే రమ్మంటే వస్తాము అన్నారు.
బా భలే.
జీతాలు పెంచమన్నారు.
ఆహా
భూస్వామి కోపం వచ్చింది. ఆ వెంటనే భూస్వామి ఏం చేశాడు రా?
ఏం చేశాడు బా?
అయ్యా నాయన, ఈ విధంగా ఎప్పుడైతే వీరందరూ బలపడి మీటింగ్ పెట్టారో ఆ మీటింగ్కి జనాలు వస్తున్నారు.
ఆహా ఓహో.
ఆ మీటింగ్ వస్తున్న సందర్భం అందున కోరనని మంగనని తుపాకు పట్టుకొని డామ్ డామ్ అని ఆ కొండ పక్క నుండి కాల్పులు చేశాడు రా తమ్ముడు.
అమ్మా ఇప్పుడు తుపాకు వచ్చిందిరా బాబు. ఇప్పటిదాకా తుపాకు గురించి మాట్లాడంటే భయమైంది.
ఆహా,
పుట్టి సంఘం మీటింగ్ పెట్టుకుంటే కోరణ మంగన మీదకి తుపాకు పేల్చిర్రా.
పేల్చారు.
పేల్స్తే మన సత్యమన్న ఊరుకున్నాడా?
ఊరుకోలేదు. ఈ సైన్యాన్ని దింపాడు రా నాయన.
సైన్యం వచ్చిందా?
ప్రజా సైన్యం వచ్చింది.
ప్రజ అమ్మ సైన్యం.
ఏమిటి సంగతేని ఆ ప్రజలంతా వచ్చి కోరణ మంగన్న చుట్టూ ఉండి ఈ వింత ఏమిటి, ఈ ఘోరం ఏమిటి, తుపాకీకి తుపాకీ సమాధానం అన్నారు.
ఆహా ఆహా
అరే కోర్టుకు కోర్టు సమాధానము, అరే ముళ్ళుకు ముళ్ళు సమాధానము, జైలుకు జైలు సమాధానము, జైలుకు జైలు సమాధానము, అరే జైలుకు జైలు సమాధానము. అందరూ కలిసి ముందుకు రండి, ఆయుధాలు పట్టో నాయన, ఆయుధాలు పట్టో నాయన, అందరూ కలిసి ముందుకు రండి, ఆయుధాలు పట్టో నాయన, ఆయుధాలు పట్టో నాయన, ఆయుధాలు పట్టో నాయన. 40 ఏండ్లు నమ్మి సెద్దము నాయకులందరినో నాయన, 40 ఏండ్లు నమ్మి సెద్దము నాయకులందరినో నాయకులందరినో నాయన, నాయకులందరినో నాయన. పులి మేకకు కుదరది పొత్తు పుడమిలోను గదరా నాయన, గదరా నాయన, లోను గదరా నాయన. ఇలాగ శబ్దం అలాగ శబ్దం వాకులు తీయర్రో నాయన, వాకులు తీయర్రో నాయన, బాధలు తీయర్రో నాయన. అరే బాధలు తెలిసిన పేదలందరూ బాకులు తీయర్రో, బాకులు తీయర్రో నాయన, బాకులు తీయర్రో నాయన. అలా బాకులు తీసినటువంటి గిరిజనులు ఎలా దాడి చేస్తున్నారు ఈ సాంబన్న మేడ మీదకి. అరే పోదోలందరూ పోదోలందరూ కోడినాకులే కోడినాకులే, కడబోలందరూ కాలిపోగులే, వీరులు కదలి, సూరులు కదలి, చూరకట్టు చూసినట్టుగా చూసినట్టుగా సాంబయ్య మేడను ముట్టారా, ఏడు తలుపులే కొట్టారా? మేడలో ఉన్న సాంబయ్య గాడు మెట్టుకు మెట్టు జారుతున్నాడు, పంచె దొప్పుకొని పరిగెడుతున్నాడు, పరిగెడుతున్నాడు. వెనక ముందు చూసురా ఎర్రి కేకలే వేశాడా. పోదోలందరూ కోడి నాకులే కడపోలందరూ.
గాలిపాములే గాలిపాములే వీరులు కదలి సూరులు కదలి సూరులు కదలి గండ్రగొడ్డలే తీశారా, తలకాయని గురి చూశారా? గండ్రగొడ్డలే తీశారా, గుర్రన కొట్టి నెత్తురు తీసి వసంతమేసి జై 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 అన్నారా, సంఘానికి జై కొట్టారా? అన్నారా, సంఘానికి జై కొట్టారా? విప్లవం విప్లవం.